తంగేడు పువ్వూ గౌరమ్మ తంగేడు కాయప్పుడు సుఖాలు పాడుకుంటారు చూడండి ఇదరక్క చెల్లెలు ఉయ్యాలో ఒక్కూరికే ఇస్తే ఉయ్యాలో ఒక్కడే మా ఎన్న ఉయ్యాలో వచ్చన్నా పొడు ఉయ్యాలో వస్తుంటి చెల్లెలా ఉయ్యాలో ఏరడ్డ మాయ ఉయ్యాలో ఏటికీ ఎంపలి ఉయ్యాలో చెట్టడ్డ మాయ ఉయ్యాలో ఎంత బాగా పాడారు అసలు బతుకమ్మ ఆడుతున్నట్టుగా అనిపిస్తుంది మీరు ఒకరు ఆడుతుంటే మిగతా వాళ్ళందరూ వాళ్ళతో పాటు ఆడుతున్నారు అందరు ఒకటేలాగా ఆడుతూ పాడతారు ఆడపిల్లలు పుట్టింటికి వస్తారు ఈ సమయంలో మనకి ఈ పాటల్లో మీరు చూడండి అమ్మా ఈ పాటల్లో ఏముంటాయంటే కష్టాలు సుఖాలు ఆనందాలు అనుభూతులు మరి ఈ బతుకమ్మ పండుగ వస్తే మా ఆడపిల్లలు ఎంత చక్కగా తయారవుతారో తెలుసా ప్రతి చోట ఆడపిల్లలు లక్ష్మిగా అనుకుంటారు కానీ తెలంగాణలో ఏంటో తెలుసు ఆడపిల్లకి కాళక మొక్కు ఐడ్రీన్ ప్రేక్షకులకు నమస్కారం దైవానుగ్రహం కార్యక్రమానికి స్వాగతం బతుకమ్మ పండుగ అనేది తెలంగాణలో తొమ్మిది రోజుల పాటు కూడా ఘనంగా జరుపుకునే పూల పండుగ ఆడపడుచుల పండుగ ప్రకృతిని పూజించే పండుగ మరి ఈ బతుకమ్మ ప్రాశస్త్యాన్ని తెలియజేస్తూ దీనిపై మంచి మంచి పాటలు పాడడానికి మనతో ఉన్నారు డాక్టర్ అరుణా సుబ్బారావు గారు రైటర్ సింగర్ అండ్ మ్యూజిక్ డైరెక్టర్ అండ్ సెన్సార్ బోర్డ్ సభ్యురాలు మాట్లాడదాం నమస్తే అమ్మా వెల్కమ్ చాలా సంతోషం మంచి పాటతో ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం తప్పకుండా అమ్మా అందరి ప్రేక్షకులందరూ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు నాకు అవకాశం ఇచ్చినందుకు ఐ డ్రీమ్ వాళ్ళకి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను శ్రీలక్ష్మిని మైమలో గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ శ్రీలక్ష్మిని మైమలో గౌరమ్మ చిత్రమై తోచునమ్మా భారతీదేవి వై బ్రహ్మ కిల్లాలి వై పార్వతీదేవి వై పరమేశ్వరాణి వై భారతీదేవి వై బ్రహ్మ కిల్లాలి వై పార్వతీదేవి వై పరమేశ్వరాణి వై పరగ శ్రీలక్ష్మి వై గౌరమ్మ భార్య వైతి వి గౌరమ్మ పరగశ్రీ లక్ష్మి వై గౌరమ్మ భార్య వైతి విహరికిని గౌరమ్మ శ్రీ లక్ష్మిని మైమలో గౌరమ్మ చిత్రమైతో చినమ్మా గౌరమ్మ చిత్రమైతో చిన్నమ్మ గౌరమ్మ చిత్రమైతో చిన్నమ్మా చాలా బాగా పాడారు అంటే ఫస్ట్ డే మనం ఎక్కువగా ఈ పాట పాడుకుంటాం కదా ఫస్ట్ డే ఎంగిలిపూల బతుకమ్మ చేస్తాం అవునమ్మా అయితే పండగ చేస్తూ ఉన్నాము మనతో పాటు నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి కూడా పండగల గురించి చెప్ అంటే చెబుతూ ఆ పండగ చేస్తే బాగుంటుంది కానీ ఫస్ట్ చేసే వాళ్ళకి తెలియాలి దాని గురించి చాలా కథలు ఉన్నాయి కాబట్టి ఒక చిన్న కన్ఫ్యూజన్ అసలు బతుకమ్మ పండగ ప్రాశస్యం ఏంటి బతుకమ్మని ఎందుకు జరుపుకుంటాం ఇది ఏంటంటే చాలామందికి ఇప్పటి వాళ్ళకు జనరేషన్కి తెలియకపోవచ్చు కానీ పెద్దవాళ్ళందరికీ తెలుసమ్మ అమ్మవారిని ఏంటంటే బతుకునిచ్చే అమ్మ బతుకమ్మ అంటారు మనకి ఇంకోటి ఏంటంటే మనకి మేరు చక్రం మేరు చక్రం తెలుసా మీకు ఎందుకంటే ప్రతి దేవాలయంలో కూడా శ్రీ చక్రాన్ని చేస్తారు మేరు చక్రం ఆకారంలో ప్రస్థానంలో బతుకమ్మ ఆకారాన్ని పోలి ఉంటుంది మనకి ఈ బతుకమ్మని ఎందుకంటే బతుకునిచ్చే అమ్మగా భావిస్తూ మనకేంటి సమిష్టి కృషి మన కుటుంబాలు ఎలా ఉండాలి సాంప్రదాయం ఎటువంటిది అలా ఉండడానికి మన బతుకమ్మని కొలుస్తారు అనమాట ఇంకోటి ఏంటంటే ధర్మాంగదుడు అనే రాజు ఉండేవాడట అతనికి నూరుగురు కొడుకులు ఆ నూరుగురు యుద్ధంలో చనిపోయారట చనిపోయిన తర్వాత ఆయన ఏం చేశారంటే అమ్మవారి దగ్గరికి లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళి తల్లి నాకు నువ్వు నా కూతురుగా పుట్టాలి అని ప్రార్థించాడట అతని ప్రార్థన విని అతని భక్తికి మెచ్చి అతని కూతురుగా పుట్టిందట ఆమెకి ఈయన బతుకు మాకిచ్చింది బతుకు అందరికీ బతుకునివ్వాలి అమ్మ అని చెప్పి బతుకమ్మ అని పేరు పెట్టుకున్నాడు ఆయన అందుకే బతుకమ్మ వచ్చిందంటారు అలాగే మన తెలంగాణ సాంస్కృతి సాంప్రదాయం ఏంటంటే ఉన్న దాంట్లోనే అందరం కలిసి ప్రతి ఒక్క ముద్ద అందరం తినాలి అనే మనస్తత్వం ఉన్న దాంట్లోనే చేసుకోవాలి ఇదేంటంటే పెద్దవాళ్ళు చేసుకునేది చిన్నవాళ్ళు చేసుకునేది అన్నది కాదు అమ్మని భక్తి శ్రద్ధలతో కొలుస్తూ మన చుట్టుపక్కల ఉండే పువ్వులన్నిటినీ తీసుకొచ్చి ఇప్పుడు గురుగు పువ్వులు అంటే పక్కనే ఉంటాయి తంగేడి పువ్వులు ఈ పువ్వులు మిగతా విషయాల్లో వాడరు కానీ బతుకమ్మ వచ్చేసరికి అవన్నీ తీసుకొచ్చి పేరుస్తారు అశ్వయుజ శుద్ధ పాడ్యమికి ముందు రోజు దాన్ని పితృ అమ్మవాస్య అంటారు కానీ మన తెలంగాణలో పెత్రామాస అంటారు పెత్రామాస ఆ రోజు ఎంగిలి పూల బతుకమ్మని ప్రారంభిస్తారు ఎంగిలి పూలని ఎందుకు అన్నారో తెలుసమ్మా అది మనకి ఆ పువ్వుల్ని తుమ్మెదలు పక్షులు అవి తేనె తాగుతాయి ముట్టుకుంటాయి అది ఎంగిలి అవుతుంది కదా అందుకని ఎంగిలిపూల బతుకమ్మ అందుకని మొట్టమొదటిసారిగా ఎంగిలిపూల బతుకమ్మ అని చెప్పేసి అని తొమ్మిది రోజుల పాటు తొమ్మిది పేర్లు అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేరు పెట్టి పిలుచుకుంటూ మొట్టమొదటి రోజు ఏం చేస్తారంటే ఆ అమావాస్య రోజు అమ్మవారిని పిలుస్తారు ఇంటికి అమావాస్య రోజు లక్ష్మీదేవి చాలా ఇష్టం అమావాస్య అమ్మవారికి ఆ రోజు పుట్టింది కాబట్టి అమ్మవారిని ఆ రోజు నిలుపుకుంటారు పిలుపుకొని ఒక చిన్న బతుకమ్మను ఉన్న పువ్వులతోటే బతుకమ్మను పేర్చుకుంటూ చేస్తారు ఒకేసి పువ్వు వేసి చందమామ ఒక్క జాములాయ చందమామ రెండేసి పువ్వు లేసి రెండు జాములాయ చందమామ శివు పూజ వేలాయ చందమామామ శివుడు రాకపాయ చందమామ శివునికి శ్రీ గద్య చందమామ మాకు సారే గద్య చందమామ మూడేసి పూలేసి చందమామ మూడు జాములాయ చందమామ నాలుగేసి పూలేసి చందమామ నాలుగు జాములాయ చందమామ శివ పూజ వేలాయ చందమామామా శివుడు రాకపాయ చందమామ శివునికి శ్రీ గద్య చందమామ మాకు సారే గద్య చందమామ పూలేసి చందమామ ఐదు జాములాయ చందమామ ఆరేసి పూలేసి చందమామ ఆరు జాములాయ చందమామ ఏడేసి పూలేసి చందమామ ఏడు జాములాయ చందమామ ఎనిమిదేసి పూలేసి చందమామ ఎనిమిది జాములాయ చందమామ తొమ్మిదేసి పూలేసి చందమామ తొమ్మిది జాములాయ చందమామ ఓకే అంటే ఒక్కొక్క దానికి శివుడు వచ్చి అలా అంటారు కానీ ఇక్కడ మనకి తొమ్మిది రోజులు చేయాలి ఎందుకు తొమ్మిది రోజుల తొమ్మిది రోజుల ప్రాశస్యం ఏంటంటే అమ్మవారికి ఇష్టమైన నవరాత్రులు అప్పుడే ప్రారంభం అవుతాయి అమ్మవారిని కూడా ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క రోజు ప్రార్థిస్తారు మన వాళ్ళు అలాగే తొమ్మిది రోజులు అన్నది ఒక శాస్త్రం తొమ్మిది మన నవ నవగ్రహాలు తొమ్మిది అన్న సంఖ్య చాలా ప్రశస్తమైన సంఖ్య మనకి ఇప్పుడు నవగ్రహాలు తొమ్మిది అమ్మవారి నవరాత్రులు నవరాత్రులు తొమ్మిది ఇలా అన్ని ప్రతి తొమ్మిదికి అంత గొప్పతనం ఉంది తొమ్మిది సంఖ్యకి అలా తొమ్మిది రోజుల పాటు ఒక్కరోజు చేసి వదిలేయకూడదు మనకి ఇంకోటి ఏంటి ఆడపిల్లలు పుట్టింటికి వస్తారు ఈ సమయంలో అవునా మనకి ఈ పాటల్లో మీరు చూడండి అమ్మా ఈ పాటల్లో ఏముంటాయంటే కష్టాలు సుఖాలు ఆనందాలు అనుభూతులు సమస్యలు అవును ఈ ఈ వాడుక భాషలు ఈ పాటలు పాడడం అనేది బతుకమ్మను కొలుస్తూ అనేది ఈ ఆచారం ఎట్లా వచ్చింది ఇది మన తెలంగాణలో వచ్చిన ఆచారం ఇది అప్పుడు మనకేంటంటే పూర్వకాలం నుంచి ఉందంట అప్పటిది మరి మనకి పెద్దగా తెలీదు ఆ తర్వాత ఏంటంటే మనకి ఈ నిజాము కాలంలో ఏంటంటే మన వాళ్ళు చాలా వరకు ఇళ్లలోనే ఉండేవారు బయటకి తక్కువగా వచ్చేవారు కానీ ఈ పండగ వచ్చినప్పుడు ఈ చుట్టుపక్కల ఉన్న పూలన్నీ కలుపుకొని పూలతో చేసే పండగ ఏదంటే ఇదే పండగ ప్రకృతి పండగ ఈ సమయంలో వర్షాలు పడతాయి మనకి వర్షాలు పడతాయి అంటే ప్రతి మన ప్రతి పండుగలోనే ఒక విశిష్టత ఉంటుందమ్మా ఎందుకంటారా ప్రతిది కాలానుగుణంగా మన పరిస్థితులను బట్టి మనం వస్తాం మనం ఇంకోటి ఏంటి దేవుళ్ళని మనం ప్రార్థిస్తాం హిందూ సాంప్రదాయంలో గొప్పతనం అది మనకి ఈ సాంప్రదాయాన్ని బట్టి ఏం చేస్తామంటే ఒక్కొక్క విషయానికి ఒక్కొక్క దేవుణ్ణి ప్రార్థిస్తాం ప్రకృతిలో పువ్వులతో చేసే పండగ ఏదైనా ఉందంటే మన బతుకమ్మ పండగ పువ్వులన్నీ బతుకమ్మ లాగా మన లింగాకారంలో వస్తుంది చూసారా బతుకమ్మ అవును లింగాకారంలో వస్తుంది తల్లి బతుకమ్మ పిల్ల బతుకమ్మ పిల్ల కూడా ఉండాలి మరి తల్లి కంపల్సరీ కదా అలా కొంతమంది మూడు ఐదు తొమ్మిది మళ్ళీ ఏడు వరుసలు పేర్చరు అలా పేర్చి ఇది పెట్టుకుంటారు పువ్వులతోనే అమ్మవారిగా తయారు చేసుకొని ఆ పువ్వుల పైన ఒక ఆకులు పసుపుతోటి చేస్తారు అక్కడ పెడతారు పెట్టుకొని ఆమె పసుపు కుంకుమ అన్ని పెట్టి ప్రార్థిస్తారు గౌరమ్మని ఎందుకు ప్రార్థిస్తారు అంటే వలచి వలపించుకున్న వనిత పార్వతీదేవి స్వామిలో సగభాగం పురుషుడు వేరు స్త్రీ వేరు కాదక్కడ ఇద్దరు ఒకటే ఒకటే భావం అందుకని ఏంటంటే అమ్మవారిని అలా ప్రార్థిస్తారు ఒక్కొక్క ప్లే ప్లేస్ లో ఒక్కొక్కలా పిలుచుకుంటారు కానీ ఇక్కడ వరకు బతుకమ్మ అని పిలుస్తారు ఇంకో దగ్గర గౌరమ్మ అని పిలుస్తారు మళ్ళీ రూపాలన్నీ ఒకటే ముగ్గురు ఒకటే లక్ష్మి సరస్వతి పార్వతి ఆ మూడు రూపాలు ఒకటే భావన ఒకటే కానీ ఇదేంటి మనకి కష్టాలు సుఖాలు పాడుకుంటారు చూడండి ఇదరక్క చెల్లెళ్ళు ఉయ్యాలో ఒక్కూరికే ఇస్తే ఉయ్యాలో ఒక్కడే మాయన్న ఉయ్యాలో వచ్చన్న పొడు ఉయ్యాలో వస్తుంటి చెల్లెలా ఉయ్యాలో ఏరడ్డ మాయ ఉయ్యాలో ఏటికీ ఎంపలి ఉయ్యాలో చెట్టడ్డ మాయ ఉయ్యాలో అంటే ఈ కష్టాలు ఒక్కడే మా ఉన్నాడు మమ్మల్ని ఇన్ని రోజుల నుంచి పిలిచికెళ్ళలేదు అంటే సంవత్సరానికి ఒకసారి వచ్చేవారు వాళ్ళు పండక్కి ఆ వచ్చినప్పుడు తొమ్మిది రోజుల పాటు వీళ్ళు ఇక్కడే ఉంటారు ఉండి పుట్టింట్లో అంటే అమ్మవారు కూడా మన దగ్గరకు వస్తుంది పుట్టింటికి వస్తుంది అని అర్థం అక్కడ అమ్మవారిని పుట్టింటికి తీసుకొచ్చినట్టుగా భావించి ఆడపిల్లగా భావించి మన వాళ్ళు అందుకే అలిగిన బతుకమ్మ అంటారు అలుగుతుందట మూడో రోజు ఒక్కసారి అది చెప్తా ఉండమ్మా ఒక్కసారి మనకేంటంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేరుతో పిలుస్తారు కదా అమ్మవారిని మొట్టమొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మ తర్వాత అటుకుల బతుకమ్మ అటుకుల బతుకమ్మ తర్వాత ముద్దపప్పు బతుకమ్మ తర్వాత నానబియ్యం బతుకమ్మ అట్ల బతుకమ్మ అంటారు తర్వాత అలిగిన బతుకమ్మ ఇది ఎప్పుడు ఆరో రోజు అలుగుతుందమ్మ ఆడపిల్ల అంటే అలుగుతుంది అలగకపోతే ఎట్లా ఆ తర్వాత ఏడో రోజు ఏపకాయల బతుకమ్మ తర్వాత ముద్దల బతుకమ్మ తర్వాత సద్దుల బతుకమ్మ పేర్లు అంటే అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేరు పెట్టుకున్నారు మన వాళ్ళు వాళ్ళ సంప్రదాయాన్ని బట్టి వాళ్ళు పెట్టుకున్నారు అంటే నాని బియ్యంతో అట్లేసుకుంటారు మనకి అట్లేసి పెడతారు నాని ఈ రోజు నాని బియ్యమ్మ వేపకాయల బతుకమ్మ ఎందుకంటే వేపకాయలు అన్నది మనకు ఆరోగ్యానికి చాలా మంచిది వేప అలా అంటే ప్రతిది మనం చెప్పాం కదా ఇప్పుడు వర్షాకాలం మా జబ్బులు జ్వరాలు వస్తాయి రాకుండా ఉండాలంటే వేపాకు తింటే మంచిది తినమంటే తింటారు ఎవరైనా తినరు ఇది వేపకాయలాగా తయారు చేసి అమ్మవారికి నైవేద్యం పెడతారు నాణ్య బియ్యంతో అట్లు పోసి పెడతారు అటుకులు బెల్లం పెడతారు ఇలా రకరకాలు చేసి ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు పెడతారు ఇంట్లో ఉన్నదే పెడతారు మళ్ళీ ఇక్కడ చూడండి ఎక్కడ నుంచి ఏమో తీసుకొచ్చి ఇన్ని రకాలు చేసి పెట్టరు ఆ ఉన్న దాంతో అమ్మవారికి పెడతారు మళ్ళీ ఆ రోజు అని చేస్తారు తెలుసా అన్ని రకాల మనకి ఇప్పుడు మిల్లెట్స్ తో మనం ఎలా చేసుకుంటున్నాం ఇవన్నీ అప్పుడున్నాయే కదా అప్పుడు ఇసిరేవారు దంచేవారు కదా దంచేవారు ఇసిరేవారు అన్ని పనులు చేసుకునేవారు పిడికలు అని చేసేవారు కదా అంటే ఆరోగ్యం దాంట్లో ఉండేది మనకి కాళ్ళకి పసుపు రాసుకోమనేవారు వేపాకులు గుమ్మానికి కట్టమనేవారు ఎందుకు పురుగు పుట్రా ఇంట్లోకి రాకుండా ఉంటుంది అది ఆయుర్వేదం మనకి అలా అనమాట ఒక్కొక్క పేరు పెట్టుకుంటూ ఒక్కొక్క పేరుతో ఈ రోజు మా ఇంటి మా ఆడపిల్ల ఈ రోజు అలిగిందట ఆ రోజు కోపం వచ్చిందట అమ్మవారికి ఎందుకో కోపం వచ్చింది అలిగిందట అందుకని అలిగిన బతుకమ్మ ఆ రోజు అది రేం చేయరు ఆమెకి అలిగి కూర్చుంది కదా అది మళ్ళీ రెండో రోజు తర్వాత రోజు ఆమెను బతులాడి మళ్ళీ ఇంకొక పూజ చేస్తారనమాట ఇలా మన బతుకమ్మకున్న విశిష్టత అది ఏమేమి పువ్వు పునే గౌరమ్మ ఏమేమి కాయొప్పునే గౌరమ్మ తంగేడు పువ్వూనే గౌరమ్మ తంగేడు కాయపునే గౌరమ్మ తంగేడు పువ్వుల్లో తంగేడు కాయల్లో ఆట చిల కల్లార పాటశిలకల్లార కలికిసిలకల్లార కందువామేడలు రానుబోనడుగులు తీరుద్దరాసులు తారుగోరింటలు ఘనమైన పొన్నా పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాన గౌరమ్మ ఘనమైన పొన్నా పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాడ గౌరమ్మ ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయొప్పునే గౌరమ్మ తామేర పువ్వొప్పూనే గౌరమ్మ తామేడు కాయపునే గౌరమ్మ తామార పువ్వుల్లో తామార కాయల్లో ఆటశిల కల్లార పాటశిల కల్లారా కలికి మేడలో కందువామేడలో రానుభవనడుగులు తీరుద్దరాసులు తారుగోరింటలు ఘనమైన పొన్నా పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డానమే గౌరమ్మ ఘనమైన పొన్నా పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డానమే గౌరమ్మ ఎంత బాగా పాడారు అసలు బతుకం ఆడుతున్నట్టుగా అనిపిస్తుంది మీరు పాడుతూ ఉంటే థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ ఎందుకంటే ఇవన్నీ ఒక వరుసతో అప్పుడు ఒకరు ఆడుతుంటే మిగతా వాళ్ళందరూ వాళ్ళతో పాటు ఆడుతున్నారు గొంతు కలిపి అందరు ఒకటేలాగా ఆడుతూ పాడతారు అంటే ఎంత సందడిగా ఉంటుంది ఎంత ఆనందంగా ఉంటుంది మనకి ఎందుకంటే కష్టాలు సుఖాలన్నీ కలబోసుకుంటారు ప్రతి పాటలోనూ వాళ్ళకి అన్ని అంటే మనం ఏది పెట్టుకుంటే ఏం చేసినా అమ్మని ఇలా తయారు చేద్దాం మనకి బిడ్డ ఉంది అంటే బిడ్డకి బిడ్డ చెప్పక్కర్లేదు నన్ను ఇలా తయారు చేయండి తల్లి ముచ్చటగా తయారు చేస్తుంది అక్కడిక్కడ అమ్మవారిని బిడ్డలా చూస్తారు ప్రతి రోజు పూజించుకుంటూ అందరు ఆడుతూ మనకి ఆడుతూ పాడుతూ చేస్తారు బతుకమ్మ బతుకమ్మలో రకరకాల పాటలు ఉంటాయి చిత్తు చిత్తుల బొమ్మ ముద్దుల గుమ్మ చిత్తు చిత్తుల బొమ్మ ముద్దుల గుమ్మ బంగారు బొమ్మకి నమ్ము ఈ వాడలోన ఈ వాడలోన రాగి బిందే తీసుక రమణీ నీలాకు పోతే రాగి బిందే తీసుక రమణీ నీలాకు పోతే రాములోరు ఎదురాయే నమ్మో ఈ వాడలోన రాములోరు ఎదురాయే నమ్మో ఈ వాడలోన పగడాల బిందే తీసుక పడతీ నీలాకు పోతే పగడాల బిందే తీసుక పడతీ నీలాకు పోతే పరమేశ్వడెదురేందమ్మో ఈ వాడలోన పరమేశ్వెదురాడమ్మో ఈ వాడలోన ముత్యాల బిందె దీసుక ముదుతాను ఇలాకపోతే ముత్యాల బిందె ముదితా ముదుతాను ఇలాకపోతే ముద్దు కృష్ణుడి కృష్ణుడు ఎదురయ్యేడమ్మో ఈ వాడలోనా ముద్దు కృష్ణుడి కృష్ణుడు ఎదురయ్యేడమ్మో ఈ వాడలోన చిత్తు చిత్తుల భం మసి ఉనీ ముద్దులగుమ్మ చిత్తు చిత్తుల భం అసి ఉనీ ముద్దులగుమ్మ బంగారు బొమ్మదొరికి నమ్ము ఈ వాడలోన బంగురికి నమ్ము ఈ వాడలోన బంగురికి నమ్ము ఈ వాడలోన బంగురికి నమ్ము ఈ వాడలోన పాటలు విన్నాం గానీ ఇంత క్లియర్ గా తెలియదు అనమాట ఇంకా పెద్దవాళ్ళు పాడుతూ ఉంటారు కల్పిస్తూ ఉంటే వాళ్ళతో గొంతు కలపడం కానీ ఇప్పుడు క్లియర్ గా అర్థమవుతోంది అంత బాగా పాడారు మీరైతే పాటలు ఎందుకంటే వలలు వలలో అన్నది ఉయ్యాలో అన్నది అంటే ఒక వంత అది ఉయ్యాలో అనడం రామ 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 రామనే ఉయ్యాలో అంటే ఒకరు పాడుతుంటే మిగతా వాళ్ళందరూ పాడుకుంటూ వెళ్తారు అది మనకి అది ఉయ్యాలా అన్నది మరి అది ఊతపదంలా వచ్చేస్తుంది ప్రతి దాంట్లో కూడా ఉయ్యాలప్పుడు మనకి లాలిపాట పాడతాం కదా పాట పాడతాం లాలిపాట పాడతాం అలాగే ఉయ్యాల అమ్మవారికి పాడడం అన్నది మన పెద్దవాళ్ళు పెట్టిన ఇవన్నీ కూడా ఈ పాటలు అనేవి ఏంటంటే మనం ఎవరో రాసిని అంటే రాసినవి ఉంటాయి రాసినవి ఇలా వస్తాయి మనకి కానీ ఎవరు రాస్తారు అనేది ఇప్పటికీ తెలీదు కొంతమంది వీటిలో రీసెర్చ్ చేసి ముందుకు తీసుకొచ్చారు వీటిని అన్నింటిని కూడా బయట అలా ముందుకు వచ్చాయి మనకి ఇంకోటి ఏంటి అమ్మవారిని తయారు చేస్తారు కదా అమ్మవారిని తయారు చేస్తారు అక్కడ అందరు కలిసి ఆడతారు పాడతారు హారతిస్తారు ఇచ్చేటప్పుడు ఒక పాట పాడతారు అమ్మవారిని తీసుకెళ్లేటప్పుడు ఒక పాట పాడతారు ప్రతిది కూడా అంటే ఒక ఆడపిల్లనైతే పెళ్లి చేసి అత్తగారింటికి పంపిస్తే ఎలా ఉంటుంది అన్నట్టే ఉంటది ఇక్కడ మొత్తం అన్ని పాటల రూపంలో అన్ని పాటల రూపంలో కట్టిస్తారు పాటని రాగం తీస్తూ మనకి పాత రోజుల్లో కానీ ఇప్పుడు కానీ చూడండి ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే చెయ్యి ఎదురేమున్నది మనకు ఏమున్నది అలా అన్నట్టుగా ఇది కూడా అంతే ఆడుతూ పాడుతూ ఇప్పుడు నాట్లేస్తారు నాట్లేసినప్పుడు పాడతారు ఒక పాట పాడతారు నాట్లేసినప్పుడు ఏంటి సంకూరేతి తిరొచ్చింది సంబరాలు తెచ్చింది జొన్న కోతకొచ్చింది మా ఇంటికి పండుగ తెచ్చింది మర్వారాల హై హొయ్ మరవారాల జొన్న శీను కొవాల అంటే ప్రతిదానికి ఒక పాట ఉంటుంది మనకి ఆట పాట అంటారు కదా అలా పాడుకుంటూ చేస్తే మనకి అలుపు సార్ చేస్తాం పాట పాటకున్న గొప్పతనం ఆరోగ్యానికి మంచిది ఆనందకం మంచిది మన నలుగురు కలుస్తారు అంటేనే చక్కగా అందమైన లక్ష్మీదేవితో సమానం అలా మన వాళ్ళందరు చేస్తుంటారు వనముల పుట్టిన గౌరమ్మ వనముల పెరిగిన గౌరమ్మ వనముల పుట్టిన గౌరమ్మ వనముల పెరిగిన గౌరమ్మ పసుపుల వసంత మాడేవా పసుపుల వసంత మాడేవా గంటి తాళ్ళు పోకల వంటి వనమోలు అమ్మోళ్ళేసిన అరుగుల మీద మేమేసిన మేడల మీద సల్లగనిద్దుర సంపతి గూరమ్మ సల్లగనిద్దుర సంపతి గౌరమ్మ పసుపుల పుట్టిన గౌరమ్మ పసుపుల పెరిగిన గౌరమ్మ పసుపుల వసంత మాడేవాంటి తాళ్ళు పోకల వంటి వనమూలు అమ్మోళ్ళేసిన అరుగుల మీద మేమేసిన మేడల మీద చల్లగనిద్దురపో సంపతి గౌరమ్మ సల్లగనిద్దురపో సంపతి గౌరమ్మ కుంకుమల పుట్టిన గౌరమ్మ కుంకుమల పెరిగిన గౌరమ్మ గంటి తాళ్ళు పోకల వంటి వనమూలు అమ్మోళ్ళేసిన అరుగుల మీద మేమేసిన మేడల మీద చల్లగ నిద్దురపో సంపతి గౌరమ్మ సల్లగనిద్దురపో సంపతి గౌరమ్మ ఇలా పసుపు కుంకుమ గంధము ఇలా అన్నిట్లో పాడుతుంటారు ఇంటి ఆడపడుచుని ఆడపడుచు కనిపిస్తుంది మనకు ఇంట్లో ఆడపిల్ల కనిపిస్తుంది అట్ ది సేమ్ టైం అమ్మవారిని కొలిచినట్టుగా కనిపిస్తుంది కనిపిస్తుంది ఈ పాటలు కావాలి అని అనుకుంటే ఇక్కడ గూగుల్లో సెర్చ్ చేస్తే దొరుకుతుంది గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు ఆ పాటలన్నీ దొరుకుతాయి అమ్మవారికి సంబంధించిన చరిత్ర అంతా మనకు వస్తుంది ఇలా అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం పెట్టుకుంటూ అమ్మవారి పాటలు పాడుకుంటూ దసరాకు ఒక రోజు ముందే అమ్మవారిని తీసుకెళ్లి అమ్మ మరి పుట్టింటికి వచ్చావు కదా తల్లి నీకే కష్టం వచ్చినా సుఖం వచ్చినా నీకు ఏదైనా బాధ కలిగినా మమ్మల్ని క్షమించు అంటే ఆడపిల్లలు లక్ష్మీదేవితో సమానంగా మనకి తెలంగాణ సంస్కృతిలో భావిస్తారు అవును అంటే ప్రతి చోట ఆడపిల్ల లక్ష్మీగా అనుకుంటారు కానీ తెలంగాణలో ఏంటో తెలుసు ఆడపిల్లకి కాళ్ళకి మొక్కుతారు అదే నేను అడుగుదాం అనుకున్నాను మిమ్మల్ని ఆడపిల్లలు అంటే పిల్లలు కాళ్ళు మొక్కొద్దు అవును క్షీణం అని ఒక దగ్గర అనుకుంటారు తెలంగాణ ఏపీకి వచ్చేసరికి అలా అనుకుంటారు ఇక్కడికి వచ్చేసరికి తెలంగాణలో ఆడపిల్లల కాళ్ళు మొక్కుతారు పేరెంట్స్ అయినా కానీ ఎవరైనా సరే అది మరి క్షీణం అంటారు కదా మరి అట్లా మొక్కొచ్చే అసలు అది చాలా సార్లు నేను అడిగాను నేను ఆ మాట అడిగాను నేను ఎందుకు ఇలా ఎందుకంటే పెద్దవాళ్ళకి దండ పెడతాం మనం పెళ్ళైతే కూడా పెద్దవాళ్ళందరి దగ్గర ఆశస్సులు తీసుకుంటారు కానీ తెలంగాణలో మాత్రం ఆడపిల్లలు లక్ష్మి గారి భావిస్తారా ఆడపిల్లని ఒక మాట అనడానికి ముందుకు రారెవ్వరు అంటే కూడా ఒప్పుకోరు లక్ష్మీదేవి మా ఇంటి మా ఇంట్లో పుట్టింది అంటే లక్ష్మీదేవి స్వయంగా మన ఇంటికి వచ్చినట్టే లెక్క అందుకని ఆమెకి సంతోషం కలిగించాలి ఆమెకి కాలకి నమస్కారం చేయాలి అంటే లక్ష్మీగా భావిస్తారు తప్పించి మన మన ఇంట్లో పుట్టింది కదా మన ఆడపిల్ల కదా అని ఆలోచించరు అక్కడ అమ్మవారి స్వరూపంగా భావిస్తారు ఆడపిల్లని అందుకని పెద్ద చిన్న తేడా లేకుండా ఆమె కాళ్ళకి మొక్కుతారు అది నేను అడిగే అనమాట అది అడిగాను అలాగే మన వాళ్ళు బోనం కూడా అలాగే చేస్తారు బోనాన్ని కూడా అంతే ఉన్న దాంట్లోనే అమ్మవారికి నైవేద్యం కడుపు చల్లగా ఉండాలి కడుపు చల్లదానం కోసం పెరుగు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇవన్నీ వేసి పెడతారు మరి చూడండి అది నేచురల్ కదా మరి నేచురల్ గా ఉండే దాన్నే పెడతారు సందర్భాన్ని బట్టి సమయాన్ని బట్టి పద్ధతిని బట్టి అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఆచారం ఉంటుంది ఇక్కడ బొడ్డమ్మను మొక్కుతో మొదలు పెడతారు బొడ్డమ్మ నుంచి మొదలు పెడతారు అలాగే మన బతుకమ్మ కూడా అంతే ఆ బతుకమ్మ ఆకారాన్ని చూసిన ఆమె పాటలు పాడిన ఆనందం వర్ణనాతీతం హిమవంతునిలో బుట్టి హిమవంతునిలో పెరిగి విధియా తది అన్నాడు మా తల్లి లక్ష్మీదేవి పోయి రావమ్మ మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ అంటే తల్లి వెళ్ళమ్మా మళ్ళీ రావాలి నువ్వు మానేయకూడదు పుట్టి రావాలి కదా అన్నట్టుగా ఓలచ్చా ఓ లచ్చ గుడి మా ఇంటి లక్ష్మి గుమ్మాడి ఓలచ్చా గుమ్మాడి లచ్చ గుమ్మాడి మా ఇంటి లక్ష్మి గుమ్మాడి చామంతి పువ్వులు తెచ్చి చామంతి పువ్వులు తెచ్చి గంపల్లా నింపినారే ఓ లచ్చ గుమ్మాడి మా ఇంటి ఆడబిడ్డలు బిడ్డలు మా ఇంటి ఆడా బిడ్డల్ బతుకమ్మ ఆడి నారీ ఓ లచ్చా గుమ్మాడి ఓ లచ్చా గుమ్మాడీ ఓ గుమ్మాడి మా ఇంటి లక్ష్మి బంబా ఓ లచ్చా గుమ్మాడి ఎంత బాగుంటాయి కదా అసలు ఈ పాటలు అసలు ఎంత ఇప్పుడు ఎవ్వరికీ రావట్లేదు గాని అసలు మీరు పాడుతూ ఉంటే అయితే ఈ పాటలు పాడుకుంటే ఎంత బాగుంటది అన్నట్టుగా అనిపిస్తుంది చాలా హాయిగా ఉంటుంది ఈ పాటలన్నీ పాడుకుంటే చాలా ఉంటాయి అమ్మ పాటలు ఒకటి రెండు అన్నది కాదు అమ్మవారికి హారతిస్తూ పాడే పాటలు ఇవన్నీ కూడా ఒక్కొక్కటి వర్ష ప్రకారము దీని తర్వాత ఇలా పాడుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటారు మన వాళ్ళందరూ కూడా సినిమా పాటల లిరిక్స్ తెలుస్తున్నాయి కానీ ఈ పాటల లిరిక్స్ అసలు ఎవరికి గుర్తుండట్లేదు అనమాట పాడుకోవడానికి ఇప్పుడు మీరు పాడుకోండి గూగుల్లో వెదకండి మన వాళ్ళు డ్రీమ్ చూస్తే ఇప్పుడు మన పాటలన్నీ గుర్తుకొస్తాయి మళ్ళీ మన వాళ్ళు కూడా అందరు తీసుకొని పాడుకుంటూ ఉంటారు ఇప్పుడు అమ్మవారిని పూర్తి తర్వాత నీళ్లలో వదిలేయడం దానికి కథ ఏంటంటే అమ్మా మన ఆ పువ్వులవన్నీ కూడా వాడిపోతాయి ఉండవు నీళ్లలో వేయడం కూడా ఎందుకంటే అవి శుద్ధ అయిపోతాయి నీళ్లు నీళ్లు శుద్ధ అవుతాయి అది ఇప్పుడు మనకు బంతి చామంతి గునుగు తంగీడు గన్నీరు మనకి ఇంకోటి ఏంటంటే బతుకమ్మకి చూడండి మీకు ఆకులు ఆకులు పెడతారు గుమ్మడాకులు పెడతారు మళ్ళీ ఆకులు తెస్తారు చిక్కుడు ఆకులు తెస్తారు అంటే చూస్తా ఇవన్నీ మిగతా వాటికి వాడరు కానీ బతుకమ్మకి వాడతారు ఆ ప్లేట్ లో అమ్మవారి కోసము ఆకులన్నీ పేర్చి మనకి వెంటనే ఆకారం ఇలా తీసుకుంటూ రావాలి కాబట్టి ఆకారం నిలబడాలి అంటే దాన్ని ఎక్కడ ఇది అవ్వకుండా చూసుకోవాలి అది కదలకూడదు అమ్మవారి కాబట్టి మధ్యలో పుల్లలన్నీ ఏను పుల్లలు తీసి ఆ పుల్లలతోటి ఇలా పెట్టుకుంటూ మధ్య మధ్యలో ఈ ఆకులు మధ్యలో నింపుకుంటూ అలా ఆకారాన్ని తీసుకొస్తారు శ్రీచక్రాన్ని పోలి ఉంటుంది మనకి ప్రస్థానం శ్రీచక్రాన్ని ఉంటుంది మనకి ఇట్లా మూడు ఐదు ఏడు తొమ్మిది అని ఎందుకు పెడతారు ఓన్లీ బేసి సంఖ్యలలోనే ఎందుకు పెడతారు అట్లా పువ్వులు అది మనకి చాలా వరకు పువ్వులనే కాదు ఏదైనా సరే మీరు చూడండి బేసి సంఖ్యల్లోనే ఉంటాయి మనకి సరి సంఖ్యలో ఉండవు మనం చూడండి మూడు ప్రదక్షణాలు చేయాలి మూడు ప్రదర్శనలు చేయాలి అవునా ఐదు చేయాలి లేదా తొమ్మిది చేయాలి పదకొండు చేయాలి ఇలా ఈ సంఖ్యలోనూ వెళుతుంటాయి అంటే మనకి సాంప్రదాయం అన్నది మనకి ముందు నుంచి వచ్చేసింది మనకి ఏదైనా సరే అంతే ఒక్కటి పెట్టకూడదు అంటారు ఇద్దరు ఉండాలి అంటారు పెట్టాలి ఒక ఇద్దరు వెళ్ళాలి అంటారు ఇచ్చేటప్పుడు కూడా ఇద్దరు కలిసిస్తారు లేదా ముగ్గురిస్తారు లేదా ఐదుగురిస్తారు అంటే ఇది ఒక సాంప్రదాయం మనది అంతే ఈ సాంప్రదాయాన్ని బట్టి మనం వెళ్ళిపోతున్నాం కుంకుమ ఎందుకు ధరించాలి పసుపు ఎందుకు పెట్టుకోవాలి గంధం ఎందుకు రాసుకోవాలి ఇవన్నీ మరి ఇదేంటి సాంప్రదాయంతో పాటు ఆరోగ్యం ఆయుర్వేదము ఇవన్నీ కలిపి ఇప్పుడు మీరు చూడండి కరోనాకు ముందు బాబు నాయన కాళ్ళు కడుకొని రారా అని చెప్తా అబ్బా ఏంటమ్మా రాగానే కాళ్ళు కడుక్కోమన్నా అనేవారు ఇప్పుడు వాళ్ళే కాళ్ళు కడుక్కొని లోపలికి వస్తున్నారు చేతులు కడుకొని కరెక్ట్ కదా అంటే ఇది పద్ధతి ప్రకారం సాంప్రదాయం ప్రకారం చెప్తే పిల్లలు వింటారు పెద్దవాళ్ళు వింటారు అది మరి బతుకమ్మ వస్తే మా ఆడపిల్లలు ఎంత చక్కగా తయారవుతారో తెలుసా నాందం సూడు మావయ్య సిరి సిల్లసి రాయికా భువనగిరి బొట్టు గజ్వెల్లి గాజులు నాందం సూడు మావయ్యా నడుము చూడు నడు మందము చూడు నడుము చూడు నడు మందము చూడు నడుము చూడు నడు మందము చూడు నడుముకున్న బడ్డాము చూడు నాందం సూడు మావయ్యా సిరిసిల శీరా సిద్ధిపేట రైకా బోనగిరి బొట్టు గజ్వెల్లి గాజులు నాందం సూడు మావయ్యా మెడను చూడు మెడ అందము చూడు మెడకు బున్ననకి లేసును చూడు మెడను చూడు మెడ అందము చూడు మెడకు బున్ననకి లేసును చూడు అందం సూడు మావయ్యా సిరిసిల సీరా సిద్దిపేట రైకా భువనగిరి బొట్టు గజ్వెల్లి గాజులు అందం సూడు మావయ్యా ఎంత బాగా వాడారు అసలు బతుకమ్మ పాటలు ఇంత అద్భుతంగా ఉంటాయా అనిపిస్తోంది మీరు పాడుతూ ఉంటే ఇది బతుకమ్మకి వెళ్ళినప్పుడే కదా చక్కగా పిల్లలు మామూలు అప్పుడు చక్కగా లంగా జాకెట్ లంగా లంగావణి అబ్బా నేను వేసుకోను కానీ బతుకమ్మ అయ్యేసరికి వాళ్ళు కూడా ఒకటి తయారు చేసుకుంటారు ఇలా చీర కట్టుకొని వడ్డాను పెట్టుకొని లేదా లంగావణి లంగా జాకెట్ పిల్లలు అంటే చేతినిండా గాజులు వేసుకోవడం కనివాలి ఇదొక సాంప్రదాయం ఇలా చూసినప్పుడు ఆడపిల్లని చూసినప్పుడు ఒక్కసారి మనకి భక్తి భావం కలుగుతుంది వాళ్ళని వాళ్ళని చూసినప్పుడు అలాగే మనకు అమ్మవారింటి బతుకునిచ్చే అమ్మ బతుకమ్మ ఆ ఆ ఇంట్లో బతుకమ్మగా పుట్టి మనందరికి బతుకునిస్తూ మనందరిని చల్లగా చూస్తూ ముందుకు నడిపించేది బతుకమ్మ ఇది ప్రతి సంవత్సరం మనకి ఈ పండగ వస్తూ ఉంటుంది ఈ పండగ వచ్చినప్పుడల్లా ఆడపడుచులందరూ ఒక దగ్గర చేరి ఇక్కడ తారతమ్యాలు చిన్న పెద్ద పేద గొప్ప తారతమ్యాలు లేకుండా అందరూ కలిసి సమిష్టి కృషితో ముందుకు సాగుతూ మన కష్టాలు సుఖాలు అన్నిటిని కూడా బతుకమ్మ పాటల్లో ప్రతిబింబింప చేస్తూ పాడుకుంటూ ఆడుకొని అందరు కలిసిమెలిసి ఉండే పండగ బతుకమ్మ పండుగ చాలా చాలా ధన్యవాదాలమ్మ ఇవాళ మా స్టూడియోకి వచ్చి బతుకమ్మ ప్రాశస్తం తెలియజేసి ఎంతో మంచి మంచి పాటలు పాడి మిమ్మల్ని అలరించారు చాలా చాలా థ్యాంక్స్ నాకు చాలా సంతోషంగా ఉందమ్మా ఎందుకంటే బతుకమ్మ గురించి నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను తప్పులున్నా ఒప్పులున్నా వాళ్ళే చూసుకోవాలి మిగతా అవన్నీ కూడా ఒక్కసారి అమ్మకి హారతిచ్చేద్దాం పాటతో పూర్తి చేసేద్దాం ముచ్చాల హారతులు ఇవ్వాలి మా తల్లి బతుకమ్మకి రతనాల హారతులు ఇవ్వాలి మా తల్లి బతుకమ్మకి కన్నుల నిండుగా అమ్మను కొలిచి మనసు నిండుగా తల్లిని తలచి తల్లి సేవలో సర్వము మరచి అందరూ కలిసి ఆడుతూ పాడుతూ ముచ్చాల హారతులు ఇవ్వాలి మా తల్లి బతుకమ్మకి రతనాల హారతులు ఇవ్వాలి మా తల్లి బతుకమ్మకి